హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు navratri యొక్క ఆరో రోజు అమ్మవారి katyayani మనం అందరం పూజిస్తూ ఉంటాం. అయితే అమ్మవారి katyayani యొక్క రూపం వెనకాల, ఆమె యొక్క అవతారం వెనకాల ఉన్న కథ ఏంటి, ఎందుకు అమ్మవారి katyayani రూపాన్ని ధరించాల్సి వచ్చింది అన్న విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది ఏమంటారు, మహిషాసురుని వధించడానికి అమ్మవారు మహిషాసురుని మర్దినిగా మారారు, katyayani రూపాన్ని ధరించారని చాలామంది చెప్తారు. అసలు అమ్మవారు katyayani రూపం ధరించడానికి ఉన్న కారణం ఏంటి, అసలు రహస్యం ఏంటనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఒకానొక సమయంలో శివుడు ధ్యానం చేస్తున్నప్పుడు అమ్మవారు పార్వతీదేవి శివుని వెనుక నుండి శివుని యొక్క కళ్ళు మూసేస్తుంది ఒక క్షణం. ఆ ఒక్క క్షణంలోనే ఈ పూర్తి బ్రహ్మాండం, ఈ పూర్తి సృష్టి, ఈ పూర్తి విశ్వం అనేది చీకటిగా అయిపోతుంది. ఆ ఒక్క క్షణంలోనే శివుడి నుండి ఒక కాంతి పుంజం, ఒక శక్తి పిండం అనేది బయటకు వస్తుంది. అది బిడ్డగా మారుతుంది. అది ఇంకెవరో కాదు, అంధకుడు. అంధకుడే. అంధకుడు అంటే అంధకారం, అంటే చీకటికి రాజు అని చెప్పచ్చు. అంటే రాక్షస తత్వాన్ని కలిగిన వాడు అంధకాసురుడు. అయితే పరమేశ్వరుడు అంటాడు, పార్వతి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, నువ్వు జగన్మాతవు, నేను జగత్పితని. జగన్మాత జగత్పితలు అయ్యిండి కూడా మనం చేసే చిన్న తప్పు కూడా మానవాళికి, ఈ సృష్టికి ఎంతో హానికరం. నువ్వు చేసిన ఈ తప్పుకి నువ్వు ఎలాగైనా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని పరమేశ్వరుడు మాతా పార్వతీకి అంటారు. మాతా పార్వతి తన ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి, తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి వనంకి వెళ్ళి ఘోర తపస్సు చేస్తుంది. ఇంతలోపల హిరణ్యాక్షుడు కూడా ఘోర తపస్సు చేస్తాడు శివుని గురించి. శివుని నుండి వరదానాన్ని పొందుతాడు, మీ యొక్క అంశ కలిగిన ఒక పుత్రుడు నాకు కావాలని. అలాగే పరమేశ్వరుడు అంధకుడిని ప్రసాదిస్తాడు. అంధకుడిని ప్రసాదించినప్పుడు చెప్తాడు, ఇతని యొక్క కళ్ళుకు గంతలు ఎల్లప్పుడూ ఉండాలి, కళ్ళకు గంతలు ఎట్టి పరిస్థితుల్లోని తీయకూడదు, అలా తీసినట్లయితే లోకమంతా చీకటిమయం అయిపోతుంది అని హిరణ్యాక్షుడికి చెప్తాడు పరమశివుడు. చెప్పి అంతర్ధానం అవుతాడు. అలా అయిన తర్వాత ఇటుపక్క అమ్మవారి యొక్క ఘోర తపస్సు కూడా చివరి క్షణంకి వస్తుంది. అలాగే పరమేశ్వరుడు గురించి, పరమేశ్వరుడు యొక్క రాక గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది అమ్మవారు. అయితే పరమేశ్వరుడు వెళ్ళే సమయానికి రంభ అనే రాక్షసుడు కూడా పరమేశ్వరుని యొక్క పరమ భక్తుడు, పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేస్తాడు రాక్షసుడు. అయితే పరమేశ్వరుడు రంభ దగ్గరికి వెళ్తారు. అయితే రంభ అంటే ఒక మందబుద్ధి కలవాడు. పరమేశ్వరుడు వరాన్ని కోరుకోమంటాడు. ఉండండి ప్రభు, మీరు వరదానాన్ని కోరుకోమంటున్నారు, కానీ నాకు కొంత సమయాన్ని ఇవ్వండి, నేను ఆలోచించుకోవాలి కదా. ఆలోచించి ఆలోచించి అక్కడ సమయం అనేది గడిచిపోతుంది. అక్కడ అమ్మవారు శివుని యొక్క రాక గురించి చూస్తుంది.
రంభ అనేవాడు సమయాన్ని వృధా చేస్తూ ఉన్నాడు ఇటు పక్క. అయితే చివరికి రంభ కోరుకుంటాడు, నాకు పరమ శక్తిశాలి బలవంతుడైన పుత్రుని ప్రసాదించండి, అతను వీలైతే అమృతత్వాన్ని కూడా సంపాదించే శక్తి అతనిలో ఉండాలని కోరుకుంటాడు పరమేశ్వరునికి. పరమేశ్వరుడు సదాస్తు అని వెళ్ళేసరికి మాతా పార్వతి కాత్యాయని ఋషి యొక్క విన్నపాన్ని వింటుంది. ఎందుకంటే కాత్యాయని ఋషి చాలా మాత యొక్క పరమ భక్తుడు, అమ్మవారి ఆదిశక్తి యొక్క పరమ భక్తుడు. ఘోర తపస్సు చేశాడు అమ్మవారి గురించి, పుత్రికగా పొందడానికి, కుమార్తెగా పొందడానికి ఆదిశక్తిని. అయితే ఇంతకీ శివయ్య రాకపోయేసరికి అమ్మవారు పార్వతి కాత్యాయని యొక్క విన్నపాన్ని విని అతని దగ్గరికి బాలికా రూపంలో వెళ్ళిపోతుంది పుత్రికగా. అందుకే ఆమెని కాత్యాయని అంటారు. కాత్యాయని ఋషి యొక్క పుత్రిక కాబట్టి, కుమార్తె కాబట్టి ఆమెకి కాత్యాయని అనే పేరు వచ్చింది. ఇంతలోపు విఘ్నేశ్వరుడు బాలుడు, చిన్నవాడు అటువంటి సమయంలోనే. అయితే ఆ విఘ్నేశ్వరుడు అమ్మవారికి అడుగుతాడు, అమ్మ నువ్వు నా దగ్గర నుండి వెళ్ళిపోతే నేను ఎలా ఉండాలి, నా బా నేను ఇప్పుడు బాలుణ్ణి, ఏం చేయాలి, అమ్మ లేకుండా నేను ఎలా ఉండాలని మాత పార్వతికి అడుగుతాడు విఘ్నేశ్వరుడు. అయితే అమ్మవారు పార్వతి అంటుంది, నేను వచ్చే వరకు నా తపస్సు ఇక్కడ కాత్యాయని దగ్గర ఋషి దగ్గర ఉన్నంత వరకు నువ్వు బాలస్వరూపంలోనే ఉంటావు. అలాగే ఈ ప్రపంచం, ఈ విశ్వం, ఈ సృష్టి అనేది నీకు బాల గణపతిగా పూజిస్తారు ఇప్పటి నుండి. ఎందుకంటే నీ బాల యొక్క చేష్టలు నేను చూడలేకపోతాను కాబట్టి నేను వచ్చినంత వరకు నువ్వు బాల స్వరూపంలోనే ఉంటావు, బాల గణపతిగా ప్రసిద్ధి చెందుతావని మాతా పార్వతి గణేశునికి ఆశీర్వదిస్తుంది. అలాగే అమ్మవారు బాలిక నుండి పెద్దదవుతుంది, ఆమె యుక్త వయసుకు వస్తుంది. అలాగే రంభ అనే రాక్షసుడికి మహిషాసురుడు అనే పుత్రుడు జన్మిస్తాడు. ఆ మహిషాసురుడు రాక్షసతత్వం కలిగిన వాడు కాబట్టి అతని యొక్క వ్యక్తిత్వం ఎలాంటివంటిది, కష్టాన్ని కలిగించడం, ఎదుటివాడిని ఇబ్బంది కలిగించడం. రాక్షసుడి యొక్క ప్రవృత్తి ఎలానే ఉంటుంది కదా. మహిషాసురుని యొక్క ఆతంకాలు పెరుగుతాయి. స్వర్గలోకం పైన దాడి చేస్తాడు, మానవాళికి ఎంతో కష్టాన్ని కలిగిస్తాడు, ఋషులకి మునులకి కష్టాన్ని కలిగిస్తాడు, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎక్కువగా కష్టాన్ని కలిగిస్తాడు. ఎందుకంటే మహిషాసురుడు కూడా ఘోర తపస్సు చేశాడు, బ్రహ్మ నుండి వరదానాన్ని పొందాడు. అది ఎటువంటి వరదానం అంటే నరులు నరులెవరు అతన్ని చంపలేరు, అలాగే కిన్నెరలు, కింపురుషులు, యక్షులు ఎవరు అతన్ని చంపలేరు, ఒక్క స్త్రీ మాత్రమే అతన్ని చంపగలదన్న వరదానాన్ని బ్రహ్మ నుండి పొందాడు మహిషాసురుడు. ఇలా ఆతంక మహిషాసురుని యొక్క ఆతంకాలు ఎక్కువయ్యేసరికి దేవాది దేవతలందరూ వెళ్తారు కాత్యాయని యొక్క స్వగృహానికి, ఆశ్రమానికి వెళ్ళి అమ్మవారు కాత్యాయనితో మాట్లాడతారు. అమ్మ, మహిషాసురుని యొక్క ఆతంకాలు ఎక్కువైపోతున్నాయి, మానవాళికి ఎంతో హాని కలుగుతుంది, స్వర్గలోకంలో దాడి చేశాడు, మనుషులకి మునులకి బాధ పెడుతున్నాడు, స్త్రీలకు ముఖ్యంగా బాధ పెడుతున్నాడు. తన పత్ని అంటే మహిషాసునికి కూడా భార్య ఉంది, భ్రమరి ఆమె పేరు. తన సొంత భార్యకు కూడా ఎంతో కష్టాన్ని కలుగజేస్తున్నాడు మహిషాసురుడు.
అటువంటి వాడిని ఏం చెయ్యాలమ్మా? వాడి యొక్క అనాచారాలు ఎక్కువ అవుతున్నాయి, ఎలాగైనా వాడిని అంతమొందించాలి, ఎలాగైనా మీరు ఈ రో ఏదో ఒక రూపాన్ని ధరించి ఆ మహిషాసురుని అంతం చేయాలని దేవాది దేవతలందరూ అమ్మవారు కాత్యాయని కోరుకుంటారు. దేవాది దేవతలందరూ వెళ్తారు కానీ మహేశ్వరుడు వెళ్ళడు, పరమశివుడు. అమ్మవారు ఏమంటారంటే బాధతోని, మీరందరూ వచ్చారు, నా తండ్రి ఇప్పుడు లేరు కాత్యాయన్, నా తండ్రి వచ్చిన తర్వాత నా తండ్రితో మాట్లాడి అతని యొక్క అనుమతిని పొంది మీరు నాతో మాట్లాడండి అంటారు. ఎందుకంటే అమ్మవారు పరమేశ్వరుని యొక్క రాక గురించి చూస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు రాకపోయేసరికి అమ్మ తలడిల్లిపోతుంది. నా యొక్క ప్రభు, నా యొక్క స్వామి నా గురించి రాలేదే అని. కొంత సమయానికి మహేశ్వరుడు వస్తాడు. అమ్మవారు మహేశ్వరునికి ప్రసా మహేశ్వరునికి అడుగుతారు, మీరు భర్తగా వచ్చారా లేకపోతే మహాదేవుడిగా వచ్చారా లోక కళ్యాణం గురించి? మహాదేవుడు అంటే నేను లోక కళ్యాణం గురించే వచ్చాను దేవి, ఎలాగైనా మీరు ఏదో ఒక రూపాన్ని ధరించి మహిషాసురుని అంతమొందించాలని మాతా పార్వతీకి అడుగుతారు శివయ్య. అయితే మాతా పార్వతి కాత్యాయని రూపాన్ని ధరిస్తుంది. ఆమె ఎలాగా కాత్యాయనియే, ఆమె యొక్క పరమ విరాట్ స్వరూపాన్ని ధరిస్తుంది. ఆమెని వింధ్యవాసిని అని కూడా అంటారు. ఆ స్వరూపాన్ని వింధ్యవాసిని అంటారు. దేవీ దేవతలందరికీ ఆమె యొక్క వాళ్ళ అస్త్రాన్ని ఆమెకు అందిస్తారు అమ్మవారికి. సింహవాహిని ఆమె యుద్ధరంగంలోనికి వెళ్తుంది. వింధ్యవాసిని పర్వతం మీద ఉంటుంది. మహిషాసురుడిని మహిషాసురుడు రాక్షసుడు అనేవాడు ఆమె యొక్క అమ్మవారి యొక్క అందానికి ముగ్ధుడవుతాడు. తన రాక్షసుని పంపిస్తాడు వివాహం కొరకు. అమ్మవారు ఆ రాక్షసుని యొక్క తలను నరికేసి తిరిగి మహి మహిషాసురుడి దగ్గరికి పంపిస్తుంది. అయితే చివరికి యుద్ధం జరిగి అమ్మవారు మహిషాసురుని వధిస్తుంది. అందుకే ఆమెని మహిషాసుర మర్దిని అంటారు. అలాగే అంబిక అని అంటారు. నార్త్ సైడ్ అంటే ఉత్తర భారతదేశంలో అయితే అమ్మవారిని అంబిక అంటారు, అంబా అని అంటారు. మరాఠీ వాళ్ళు అంబా అంటారు. అలాగే చాముండేశ్వరి అంటారు, దుర్గా అని అంటారు, వింధ్యవాసిని అంటారు అమ్మవారిని. యాక్చువల్లీ అమ్మవారిని మీరు దుర్గా అనేది వేరే పదం. అసలు అమ్మవారికి దుర్గా అని పేరు ఎందుకు వచ్చిందంటే దుర్గమాసుని వధించడం వల్ల అమ్మవారికి దుర్గా అనే పేరు వచ్చింది. మహిషాసురుని వధించడం వల్ల అమ్మవారికి మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. దుర్గమాసుడి గురించి కూడా ఎవరికి తెలియదు. దీని గురించి మనం ఆ వేరే వీడియోలో తెలుసుకుందాం. అయితే అమ్మవారిని కాత్యాయని పూజించడం వల్ల శాంతి అనేది లభిస్తుంది. సన్యాసులు ఎక్కువగా మాతా కాత్యాయని పూజిస్తూ ఉంటారు. అలాగే పరమ కృష్ణుణ్ణి కృష్ణుణ్ణి భర్తగా పొందడానికి బ్రజవాసీయులు గోపికలు మాత కాత్యాయనికి పూజించేవారు యమునా నది ఒడ్డున.
పరమకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి గోపికలందరూ మాతా కాత్యాయని యొక్క పూజ చేసేవారు యమునా నది ఒడ్డున. అలాగే అమ్మవారి కాత్యాయని పూజించినట్లయితే భయం అనేది తొలగిపోతుంది, అధర్మమైన ధర్మం అనేది గెలుస్తుంది, విజయాన్ని సాధించవచ్చు, బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, సాహసాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారి కాత్యాయని. అలాగే అమ్మవారి కాత్యాయని ఉపాసన కూడా చేయొచ్చు అమ్మవారి యొక్క ధ్యాన మంత్రంతో. అమ్మవారికి ఇష్టమైన రంగు తెలుపు, కాత్యాయనికి ఎరుపు కూడాను. మీరు అమ్మవారికి ప్రసాదంగా హల్వాని పెట్టచ్చు, గోధుమ రవ్వతో చేసింది, అమ్మవారికి చాలా ప్రీతికరం. అయితే అమ్మవారి కాత్యాయని మీరు పూజించినట్లు విశేషమైన ఫలితాలు ఎప్పుడు ఏం చేస్తుందంటే, నేను ఇప్పుడు రెమెడీ చెప్పబోతున్నాను. ఈ రెమెడీని మీరు ఈ రోజు చేయండి, సాయంకాల సమయంలో ఆరు గంటల తర్వాత. ఆ రెమెడీ ఏంటి అంటే, ఒక ఎరుపు వస్త్రాన్ని తీసుకుని, ఎవరికైతే వివాహం జరగట్లేదు ఎవరికైతే వివాహం జరగట్లేదో, భయం ఎక్కువగా ఉంటుందో, అధైర్యపడుతూ ఉంటారో వాళ్ళు ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని అందులో పదకొండు జాజికాయలు, అలాగే మూడు మందార పువ్వులు, పసుపు ఆవాలు, నల్ల నువ్వులు కొంచెం కొంచెంగా వేసి, పసుపు ఆవాలు నల్ల నువ్వులు దాన్ని ముడి కట్టేసి అమ్మవారు దుర్గా అష్టోత్తర శతనామాలు చదివి, అలాగే అమ్మవారి కాత్యాయని యొక్క ధ్యాన మంత్రం ఉంటుంది, ఆ ధ్యాన మంత్రాన్ని పదకొండు సార్లు చదివి మీ తలపై నుండి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో పదకొండు సార్లు తిప్పేసి బయట రావి చెట్టు దగ్గర కానీ, లేకపోతే దగ్గరలో ఉన్న నది అవ్వచ్చు, లేకపోతే సరస్సు అవ్వచ్చు, ఏదైనా చెరువు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సముద్రం అవ్వచ్చు, దానిలో కలిపేయండి రేపు. ఇలా చేసినట్లయితే మీరు అధైర్యపడదు, మీలో అధైర్యం అనేది తొలగిపోయి ధైర్యం అనేది వస్తుంది, భయం వదిలి నిర్భయంగా తయారవుతారు. అలాగే అమ్మవారు శాంతిని చేకూరుస్తుంది. అలాగే అమ్మవారి గురించి ఈ రోజు మనం అమ్మవారి కాత్యాయని రూపం గురించి తెలుసుకుందాం. అలాగే కాత్యాయని రూపం వెనుకల ఉన్న రహస్యాన్ని గురించి తెలుసుకుందాం, ఎందుకు అలాగా అమ్మవారు ఈ రూపాన్ని ధరించాల్సి వచ్చింది అని. అలాగే మరలా వీడియోలో మనం అమ్మవారి కాళరాత్రి గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరలా మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జై మా కాళీ, జై మాతాది.